Hi hello welcome to Maguva channel. Air hostess నోట తెలంగాణ జానపదం. ఈ పిల్ల ఎక్స్ప్రెషన్కి సోషల్ మీడియా షేక్. తెలంగాణ జానపదానికి ఎంతటి క్రేజ్ ఉందో తెలిసిందే. నైన్టీన్స్ ఎయిటీన్స్లోనే కాకుండా ఇప్పుడు కూడా పాటల ప్రపంచంలో జానపద గేయాలు ప్రత్యేకతను చాటుకుంటున్నాయి. ముఖ్యంగా ఇటీవలి కాలంలో యూట్యూబ్ను సినిమా పాటల కంటే ఎక్కువగా జానపద గేయాలే షేక్ చేస్తున్నాయి. మిలియన్ల కొద్దీ వ్యూస్ రావడంతో పాటు ఆడి పాడిన వారికి ఎంతో గుర్తింపు వస్తుంది. ఇటీవల రాను ముంబైకి రాను అనే పాట యూట్యూబ్లో ఎంతో ఆదరణ పొందగా హైదరాబాద్లో జరిగిన ప్రపంచ అందాల పోటీల్లోనూ అందగత్తెలు ఆ పాటకు స్టెప్పులు వేశారు. కేవలం ఆ ఒక్క పాట మాత్రమే కాకుండా అలాంటి సూపర్ హిట్ పాటలు వందలు వేల సంఖ్యలో ఉన్నాయి. అందులో గిన్నెరామ గిన్నెరామ అనే పాట కూడా ఒకటి. ఈ పాటకు యూట్యూబ్లో కోటి యాభై లక్షల వ్యూస్ వచ్చాయి. ఇక తాజాగా ఇదే పాటకు ఓ ఎయిర్ హోస్టెస్ తన క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో పాడగా నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఆమెకు తెలుగు రాకపోయినా ఎంతో అందంగా పాడడంతో నెటిజన్లు ఫిదా అవుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.